హాయ్ అండి, ఇప్పుడు సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కదా, మామిడికాయలతో సాంబార్ చేస్తాను. ఇలా రెండు మామిడికాయలు తీసుకొని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు సాంబార్కి సరిపడా కందిపప్పును తీసుకొని నానబెట్టుకొని కుక్కర్లో ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సాంబార్లోకి ఇలా నాలుగైదు పచ్చిమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంటే మిక్సీలోనే వేసుకోవచ్చు, లేదా మాకు ఈ నాలుగైదు ఎందుకులే అని అనుకుంటే కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా నాలుగైదు పచ్చిమిర్చిని వెల్లుల్లిపాయలు రోట్లో వేసి దంచుతున్నాను. మామిడికాయలు ఉడికిపోయినాయి ఇలా మెత్తగా. ఇప్పుడు ఇందులోది వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ గిన్నె పెట్టి వేడైంది. సాంబార్కు సరిపడా ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇది కొద్దిగా గోలనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మెంతి ఆకు వేసుకుందాం. కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్న మెంతి ఆకు. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనము రోట్లో దంచి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వెల్లుల్లి కారం, ఇందులో వేసి కొద్దిగా గోలనివ్వాలి. ఇప్పుడు ఇదంతా గోలిపోయింది కదా, కొద్దిగా పసుపు వేసుకుందాం. Half table spoon.
ఇదంతా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ములక్కాయలు ములక్కాయలు టమాటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ములక్కాయలు మగ్గనివ్వాలి. ములక్కాయలు పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చారులో మసులుతాయి కదా. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మామిడికాయ రసాన్ని ఇందులో వేసుకోవాలి. అయితే నేను మామి చింతపండు కాకుండా మామిడికాయ రసమే ఎందుకు వేస్తున్నానంటే, ఈ మధ్యకాలంలో చింతపండు రసాన్ని తీసుకుంటే ఎక్కువ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి ప్రతి ఒక్కరికి. సో ఇప్పుడు దొరుకుతున్నాయి కదా సీజన్ మామిడికాయలు, అందులోనూ ఆరోగ్యానికి మంచిది, సీజనల్ ఫ్రూట్ కదా. అది పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకుంటే ఇలా సాంబార్ కూడా బాగుంటుంది, ప్లస్ ఆరోగ్యం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో నేను సీజన్లో మామిడికాయ సాంబార్ తప్పకుండా చేస్తాను. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రసం అంతా మరగనివ్వాలి. ఇందులో మనము రసం మరుగుతున్నప్పుడే కొద్దిగా ఇంత జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ధనియాల పొడి, సరిపడా కారం. మనము కొద్దిగానే ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి మాత్రమే దంచుకున్నాము, కారం సరిపోదు కాబట్టి కొద్దిగా కారపొడి మరియు సాల్ట్. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కలిపి రసం మరగనివ్వాలి. ఇప్పుడు రసం మరుగుతుంది కదా, ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. వేసి ఇప్పుడు ములక్కాయలు ఉడికేంత వరకు బాగా మసిలించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా చిటికెడు అంతే, కొంచెం ఇంగువ. సాంబార్లో ఇంగువ వేసుకుంటే బాగుంటుంది కదా, ఇంగువ వేసుకుని మసులుతున్నప్పుడే కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి కలిపి పొంగు పైకి వచ్చేంత వరకు మసలు పెట్టుకోవాలి. బాగా కనబడుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారా, సాంబార్ మొత్తం మరిగిపోయింది, ములక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా మామిడికాయ సాంబార్ అయితే రెడీ చేశాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూశాక కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎక్కువగా చింతపండు రసంతో సాంబారే అలవాటు, కానీ ఇలా సీజనల్గా దొరికే మామిడికాయతో సాంబార్ అయితే ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్.